Amravati రాజధాని రైతులకి గుడ్ న్యూస్, ఆంధ్రప్రదేశ్ ప్రజలకి శుభవార్త. amravati రాజధానిలో మరో కీలకమైన అప్డేట్ వచ్చింది. మొదటి నుంచి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు చెప్తూనే ఉన్నారు, amravati రాజధాని green city, planned city, self sustained city అని చెప్తా ఉన్నారు. amravati రాజధానికి కావలసిన నిధులు amravati రాజధాని సంపాదించుకుంటుంది. amravati రాజధాని గ్రీన్ సిటీగా ఉండబోతా ఉంది. amravati రాజధాని ఉపాధికి కేంద్రంగా మారబోతా ఉంది. ప్లాన్డ్ సిటీ. దేశంలో ఇంతవరకు ఏ నగరం కూడా, ఒక చండీగఢ్ తర్వాత ఏ నగరం కూడా ఇంత ప్లానెడ్ సిటీ లేదు. ఇక amravati రాజధానిలో పదహారు వేల ఎకరాల్లో గ్రీన్ బెల్ట్ ఏర్పాటు చేయబోతా ఉన్నారు. పార్కులు కానీ, రోడ్ల వెంట వదిలే ప్రత్యేక గ్రీన్ కారిడార్స్, రిజర్వాయర్ల ప్రాంతంలో కానీ పదహారు వేల ఎకరాలు మొత్తం రైతులు ఇచ్చిన భూములతో పాటు ప్రభుత్వ భూములన్నీ కలిపి యాభై నాలుగు వేల ఎకరాలు ఉంటే అందులో పదహారు వేల ఎకరాలు గ్రీన్ బెల్ట్ ఏర్పాటు చేయబోతా ఉన్నారు. ఒక్క శాఖమూరు సెంట్రల్ పార్క్లోనే మూడు వందల ఎకరాల సెంట్రల్ పార్క్ ఏర్పాటు చేయబోతా ఉన్నారు. దానికి తోడు మరో రెండు పెద్ద పార్కులు కూడా రాబోతున్నాయి. అంటే దాదాపు ఐదు వందల ఎకరాలు ఒక పార్కుల్లోనే మొక్కలు పెంచబోతా ఉన్నారు, జపాన్కు చెందిన మియాసాకి పద్ధతిలో. ఇక ఏవైతే ఎన్ వన్ నుంచి ఎన్ ఫిఫ్టీన్, ఈ వన్ నుంచి ఈ ఫిఫ్టీన్ సిక్స్టీన్ వరకు రోడ్లు ఉన్నాయో ముప్పై ఒక్క రోడ్లు దాదాపుగా ఆరు వందల ఇరవై మూడు కిలోమీటర్లు ఈ రోడ్ల పక్కన మొక్కలు నాటడానికే ప్రత్యేకంగా కారిడార్స్ వదలబోతా ఉన్నారు. ఆ కారిడార్స్లో పెద్ద ఎత్తున మొక్కలు పెంచుతారు. వాటికి తోడు రోడ్డుకి మధ్యలో ఉండే డివైడర్స్ డివైడర్స్ మధ్యలో మరీ విస్తారంగా పెరిగే మొక్కలు కాకుండా పూల మొక్కలు పెంచబోతా ఉన్నారు. ఒక ఐదారు అడుగుల నుంచి పది అడుగుల దాకా పెరిగే మొక్కలు. ఈ విధంగా దానికి తోడు అమరావతిలో ఉన్నటువంటి ఇరవై ఏడు కిలోమీటర్ల కొండవీటి వాగు, పదహారు కిలోమీటర్ల పాలవాగుని విస్తరిస్తూ ఉన్నారు. కాబట్టి దాని నుంచి వచ్చే కట్టలు ఏదైతే కరకట్టలు ఉంటాయో ఆ కట్టల వెంట కూడా పెద్ద ఎత్తున గ్రీన్ బెల్ట్ ఏర్పాటు చేయబోతున్నారు. వీటికి తోడు కృష్ణానది కరకట్ట ప్రాంతం ఉండనే ఉంది. దాదాపుగా ఉండవల్లి నుంచి amravati వరకు ముప్పై ఎనిమిది కిలోమీటర్ల మార్గంలో పెద్ద ఎత్తున గ్రీన్ బెల్ట్ ఏర్పాటు చేయబోతున్నారు. ప్రపంచంలోనే ఏ నగరానికి లేని విధంగా amravati నగరానికి హరితహారం తొడగబోతా ఉన్నారు. రాబోయే రోజుల్లో amravati రాజధానిలో ముప్పై శాతం కేవలం మొక్కలు పెంచడానికి మాత్రమే కేటాయించబోతా ఉన్నారు. నిర్మాణాల విషయంలో కూడా చాలా జాగ్రత్తలు తీసుకుంటా ఉన్నారు.
ఎంత పెద్ద కంపెనీ వచ్చి మేము పదివేల మందికి ఉద్యోగాలు ఇస్తామన్నా కూడా రాష్ట్ర ప్రభుత్వం పెద్ద ఎత్తున భూములు ఇష్టారాజ్యంగా కేటాయించడం లేదు. యూనివర్సిటీల భవనాలు, హాస్టల్స్ భవనాలు కూడా పద్దెనిమిది అంతస్తుల హైట్లో నిర్మాణం చేసుకుంటా ఉన్నారు. అంటే భూమిని పొదుపుగా వాడుకుంటా ఉన్నారు. సహజంగా మనమంతా జీ ప్లస్ ఫైవ్కి అలవాటు పడిపోయి ఉన్నారు ప్రాణాలు అన్నీ అపార్ట్మెంట్లకి. ఇక అంతకంటే ఎత్తైన భవనాలు హైదరాబాద్లో అయితే ఈ మధ్యకాలంలో చాలా వచ్చాయి. విజయవాడ, అమరావతి రాజధాని ప్రాంతంలో ఇప్పుడిప్పుడే వస్తూ ఉన్నాయి. అమరావతిలో అయితే తక్కువ భూమిలో ఎక్కువ అంతస్తులు వేసుకోండి, మిగతా భూమి అంతా గ్రీనరీ మొక్కలు పెంచడానికి కేటాయించండి అని స్పష్టంగా చెప్పారు. అందువల్ల రాబోయే రోజుల్లో అమరావతి రాజధాని గ్రీన్ సిటీగా నిలవబోతా ఉంది. గతంలో భారతదేశంలో గ్రీన్ సిటీ ఏదంటే గవాన్ల బెంగళూరు అని చెప్పుకునేవాళ్ళం. ఆ బెంగళూరు దాదాపుగా గత పదిహేను సంవత్సరాల నుంచి ఆ ట్యాగ్ కోల్పోయింది. రాబోయే రోజుల్లో ఆ ట్యాగ్ అమరావతికి రానుంది. రాబోయే కొద్ది రోజుల్లో అమరావతి రాజధానికి ఇరవై రెండు గ్రామాల్లో నలభై నాలుగు వేల ఎకరాల భూమి సమీకరించబోతా ఉన్నారు. అవి ఏ ఏ గ్రామాలు, ఏ గ్రామంలో ఎన్ని వేల ఎకరాలు అనే వివరాలతో మరో వీడియోలో తెలుసుకుందాం.